ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. అమెరికాలోని నోవెడా అనే రాష్ట్రంలో లాస్ వెగాస్ అనే నగరం అత్యంత ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోని అనేక కోట్ల మందిని ప్రతిరోజు సంవత్సరం పొడుగునా ఆకర్షిస్తూ ఉంటుంది. ఇక్కడ వంద శాతం లా ఆఫ్ అట్రాక్షన్ వందేళ్ల క్రితం నుంచే పాటిస్తున్నారు. వ్యాపారం అభివృద్ధి చెందుతున్నారు. చాలా హ్యాపీగా ఆరోగ్యకరంగా ఉంటూ ఉంటారు. వారి సంతోషాన్ని వారే ఎంచుకుంటూ ఉంటారు త్రూ లా ఆఫ్ అట్రాక్షన్. అంటే ఒక మనిషి తన శరీరము, మనసు, ఆత్మ ఎలా ఉండాలో అలా వాళ్ళు రీఛార్జ్ చేస్తూ ఉంటారు. శరీరానికి కావలసిన ఆహారము, రెస్ట్ ఇస్తూ ఉంటారు. మనసుకు కావాల్సిన ఎంటర్టైన్మెంటు, ఆ జ్ఞానం ఇస్తూ ఉంటారు. అలాగే ఆత్మకి కేవలం ప్రేమను ఇస్తూ ఉంటారు. వీటిని పాటిస్తూ అద్భుతంగా ఎదుగుతున్నారు. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పెషల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని గురువుగా ప్రార్థిస్తున్నాను. ఈ లాస్ వెగాస్ అనే నగరం అమెరికాలోని నెవడా రాష్ట్రంలోని ఎక్కువ జనాభా కలిగినటువంటి నగరం. ఇది ఆరంభంలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన వసతి గృహాలు ప్రపంచ ప్రసిద్ధి కలిగి ఉన్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ అనేక విలాసాలకు ప్రసిద్ధి చెందినటువంటి ఆకర్షణీయ నగరం ఇది. వినోదాలకు, షాపింగ్ మాల్కు, విలాసాలకు ఈ నగరం మిక్కిలి ప్రసిద్ధి. అలా ఎందుకు చెప్తుంటారంటే వాళ్ళు, ఇక్కడ మనం పుట్టామంటే ఏమీ లేనితనంగా ఏది అనుభవించకుండా చనిపోతే ఆ వ్యక్తికి అర్థమే ఉంటుంది, తన జీవితాన్ని ఎలా సార్థకం చేసుకుంటాడు, ఈ ప్రపంచంలో ఏముందో అదంతా లాస్ వెగాస్లో ఆ ఎంటర్టైన్మెంట్ అంతా ఉంటదన్నమాట. వాళ్ళు ఏం చెప్తారంటే, వందేళ్ల క్రితమే జోసెఫ్ మార్పి రాసినటువంటి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి చదివి, వాలిస్ డి వాటిల్స్ అని ఆయన రాసినటువంటి ఈ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో తెలుసుకుని పూర్తిగా దానికి అనుగుణంగా ఈ సామ్రాజ్యాన్ని నిర్మించారు. అంటే ఒక వ్యాపారం చేసినా, ఒక రిలేషన్ చేసినా, ఒక ఎంటర్టైన్మెంట్ చేసినా, దేన్నైనా సరే త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం పాటిస్తారు వాళ్ళు. అందుకే రిజల్ట్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, రీఛార్జ్ అవుతారు. వీకెండ్ అంతా పనిచేసి ఒక ఫైవ్ డేస్ పనిచేసి మిగిలిన టూ డేస్ ఎంటర్టైన్మెంట్ కేటాయిస్తారు. అంటే మళ్ళా మండే చాలా యాక్టివ్గా పనిచేయడానికి ఈ టూ డేస్ ఈ శరీరాన్ని, మనసుని, ఆత్మని ఇంప్రెస్ చేస్తారు. తద్వారా మళ్ళీ రెడీ అయిపోతుంది వర్క్ చేయడానికి. ఇక్కడ అది త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే ఒక మనిషి వినోదం లేకుండా, సంతోషం లేకుండా, రెస్ట్ లేకుండా, ఎంటర్టైన్మెంట్ లేకుండా మళ్ళా జీవించడానికి ఇష్టపడలేడు. ఆ జీవితం బాగోదు లేకపోతే, అది లేకపోతే. ఒక సండే వచ్చిందంటే అరోమా క్యాండిల్స్ పెట్టుకునే వాళ్ళు మంచి సువాసనలు, చక్కటి ఫ్రాగ్రెన్స్ ఫ్లవర్స్ అన్ని పెట్టుకుని ఆ డైనింగ్ హాల్ అంతా కూడా అట్రాక్టివ్గా డైరెక్ట్ చేసుకుని అన్ని రకాల ఫుడ్ పెట్టుకుని చాలా చక్కగా మాట్లాడుకుంటూ దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ సమయం గడుపుతుంటారు. ఒక ఇద్దరు అబ్బాయి అమ్మాయి కానీ, ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ. అంటే మనసుని ఉత్తేజం చేయటానికి వాళ్ళు త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ని పాటిస్తారు. అంటే మనం సంతోషంగా లేకపోతే, రీఛార్జ్ అవ్వకపోతే, మనస్సుని ఆకట్టుకునే పనులు చేయకపోతే, ఈ ఆత్మ మళ్ళా సహకరించాలి అంటే, ఫ్రెష్గా పనిచేయాలంటే ఇది అవసరం అని అంటూ ఉంటారు వాళ్ళు. అక్కడ షాపింగ్లు, విలాసాలకు ఆ నగరం ఆ నగరం చాలా ప్రసిద్ధి చెందింది. అంటే అంతర్జాతీయ కేంద్రం కేంద్రంగా ఆ నగరం వినోదాలకి ఎప్పటి నుంచో పేరుంది. అక్కడ హోటల్సే కానీ, అంతర్జాతీయంగా విమానాశ్రయం కానీ అత్యద్భుతంగా ప్రపంచంలో ఏడో స్థానంలో ఆ లాస్ వెగాస్లో అంతర్జాతీయ విమానాశ్రయం పేరు పేరు గడించింది అనమాట. అంటే ఆ నగరానికి అనేక దేశాల నుంచి కోట్లాది మంది ప్రజలు ప్రతి సంవత్సరం, అంటే ఎవ్రీడే వస్తూనే ఉంటారన్నమాట. ఈ రోజు రాదు ఆ రోజు అంటానికి లేకుండా ప్రతిరోజు కొన్ని లక్షల మంది అక్కడ దిగుతూ ఉంటారు. సంవత్సరం పొడుగున కోట్ల మంది విజిట్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఆకర్షణీయంగా ప్రజల్ని అట్రాక్ట్ చేయటానికి ఆ వినోదాలు, విందులు ఏర్పాటు చేస్తారు. ఆ రిలాక్స్ అవటానికి అక్కడ ఆ నగరం ఆకర్షణీయంగా అందాలని వెదజల్లుతూ ఉంటుంది. నైట్ అవ్వగానే అట్రాక్టివ్గా చేస్తూ ఉంటారు. అంటే మనసుకు హాయి గొలిపేలాగా ఆ వినోదాలు ఈ నగర ఆకర్షణీయ అంశాలుగా పేరు అంటే పేరు వచ్చాయి ఆ లాస్ వెగాస్లో. ఎందుకంటే ఇక్కడ అనేక రూపాల్లో విలాస కార్యకలాపాలు, అనువైన వ్యాపారాల కారణంగా ఇది ఒక పెద్ద నగరంగా రూపొంది చెందింది. కొన్ని లైసెన్సులు తీసుకోవటం, కొన్ని విషయాల్లో అవన్నీ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఈ విద్యుత్ అలంకరణ అద్భుతంగా చేస్తూ ఉంటారు వాళ్ళు ఈవినింగ్ అయిందంటే కూడా. ఇంకా అనేక దేశాల నుండి అనేక మంది ప్రజలు వాళ్ళకి కావాల్సిన ప్రతిదాన్ని అక్కడ పొందటానికి వస్తారు. ఆకర్షణీయమైనటువంటి చిత్రాలు, ఇంకా ఆ నగరాన్ని అనేక రూపాల్లో దాన్ని ఒక అద్భుతమైన వెలుగులతో నింపేస్తూ ఉంటారు. అద్భుత విద్యుత్ దీపాలంకరణలతో నింపేస్తూ ఉంటారు. నగరం అంతా కూడా సాధారణ కంటే దీపాల అంటే వెలుగులు, లైట్లు వెలుగులతో అత్యధికంగా కనిపిస్తూ ఉంటది. ఈ నగరం ప్రపంచంలోనే అత్యంత పేరు పొందినటువంటి అంతరిక్షంలో కూడా చూసి దీన్ని వీడియోలు తీస్తూ ఉంటారు అనేక మంది. అలా ఈ నగరాన్ని అనేక అనేక రకాలుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు అక్కడికి వెళ్ళి. అంటే ఇది మెయిన్ ఏంటంటే అమెరికాలో ఈ నగరానికి అన్ని రాష్ట్రాల నుంచి ప్రతి వీకెండ్ వెళ్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ నమ్మకాలు, అంటే వాళ్ళ శరీరాన్ని గురించి వారి నమ్మకాలను బట్టి వాళ్ళ శరీరం ఉంటుందని చెప్పి దానికి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, రిలాక్స్ ఇవ్వాలి, రీఛార్జ్ అవ్వాలి. అదర్వైజ్ మళ్ళీ ఫ్రెష్గా పనిచేయడానికి ఆ మూడ్ రాదు, అట్రాక్షన్ లేకపోతే ఒకలాంటి డిప్రెషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళు సైన్స్ ప్రకారం అలా చేస్తూ ఉంటారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం బాడీ, మైండ్, ఆత్మ, సోల్ ఈ మూడు ఏం చేస్తాయి? ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను చెప్పాను. బాడీ రిలాక్సేషన్ కోరుకుంటుంది, రెస్ట్ కోరుకుంటుంది, ఫుడ్ కోరుకుంటుంది. దాన్ని వాళ్ళు ఇస్తారు. ఆ విషయంలో కాంప్రమైజే అవరు వాళ్ళు. అంటే ఒకే రకమైన ఫుడ్ కాదు వాళ్ళు, అలాగే సంపాదిస్తారు, అలాగే ఎంజాయ్ చేస్తారు. ఒకే రకమైన ఆహారం ఏం చేస్తుందంటే సంతృప్తినివ్వదు అంటారు వాళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్గా సండే వచ్చిందంటే చాలా వెరైటీలు రెడీ చేస్తారు. ఒక మహారాజు విందు భోజనంలాగా ఆ టేబుల్ అంతా నింపేస్తారు. అరోమా క్యాండిల్స్ పెట్టి, మంచి ఫ్లవర్స్ పెట్టి, ఆ గెస్ట్ని కానీ వాళ్ళ ఫ్రెండ్ని కానీ లేకపోతే చుట్టాలు కానీ చాలా హగ్ చేసుకుని ఆహ్వానించి లోపలికి ఆ విందు భోజనాలు చేస్తూ చాలా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తద్వారా రిలేషన్స్ చాలా బాగుంటాయి. ఆ ఫుడ్ కూడా ఈ శరీరం ఇష్టంగా తీసుకుంటుంది. ఎందుకంటే చేంజ్ అయింది ఫుడ్, రోజువారీ ఫుడ్ కాదు, రోజువారీ తీసుకున్న ఆహారం కాదు, డిఫరెంట్గా చూడగానే అట్రాక్టివ్గా ఆ టేబుల్ని అలంకరణతో నింపేస్తారు. తద్వారా వాళ్ళకి తినాలని ఇంట్రెస్ట్, ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. మాట్లాడే మాటలు కూడా చాలా ఆప్యాయంగా, నిజాయితీగా మాట్లాడుకుంటారు ఆ సమయంలో. అలా వాళ్ళు ప్రేమని పంచుతారు. సోలుకు సంబంధించింది కూడా ప్రేమే కావాలి మన ఆత్మ. ఇలా ఇచ్చినప్పుడు ఆ తర్వాత ఆ సోల్ దేన్నైనా ఆకర్షిస్తుంది. వాళ్ళు కోరుకున్న దాన్ని ఈజీగా వాళ్ళు క్యాచ్ చేస్తారు, ఈజీగా ఆ జాబ్ను పొందుతారు, ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు, టాలెంట్ అంతా ప్రదర్శి ప్రదర్శించి అత్యద్భుతంగా విజయాన్ని సాధిస్తారు. ఎందుకు? వాళ్ళు ఏమి ఇవ్వాలో అది ఇచ్చారు. ఇక్కడ ప్రేమతో కూడిన నమ్మకం ఉంటేనే అది పొందుతారు అంటున్నారు. మీరే మీ శరీర సామ్రాజ్యానికి చక్రవర్తిగా ఉండాలి. మీ దేహ కణాలన్నీ మీ సేవకులు. అవి మీ ఆజ్ఞలను మారు ప్రశ్న లేకుండా శిరస వహిస్తాయి. అంటే ఒక సిస్టమ్కి కమాండ్ ఇస్తే ఆ సిస్టమ్ ఎలా తీసుకుంటుందో, మన శరీరం అంతా కూడా కోట్ల కణాలన్నీ కూడా మీరేమని ఆదేశిస్తారో దాన్నే తీసుకుంటుంది. నాకు ఇక్కడ బాగాలేదని చెప్తారో ఆ పార్ట్కి వెళ్ళిపోతాయి ఆ కణాలన్నీ కూడా, వెళ్ళిపోయి నిజంగానే బాగోనట్టు చేసేస్తాయి. మీరు అంటూ ఉంటారు నాకేం బాగాలేదు, మనసు బాగాలేదు, ఏంటో లాగుంది అంటారు. ఏంటో లాగా ఉండేలా చేసేస్తాయి ఆ కణాలు. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు కదా. ఇక్కడ ఎనర్జీ లెవెల్స్తో కూడుకుంది ప్రపంచం అంతా. మన శరీరంలోని కణాలన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్తో కూడుకుని ఉన్నాయి. మీరేమని ఆదేశిస్తే అది చేసేస్తాయి. నాకు తలనొప్పిగా ఉంది అని చెప్తారనుకోండి, ఆ కణాలన్నీ అక్కడికి చేరి ఆ తలనొప్పిని ఇంకా పెంచుతాయి అన్నమాట. ఇలా మీ అవసరమైన వాటిని మీరే సృష్టించినట్లు అవుతుంది. మీరేం నమ్ముతారో, మీరేమని ఆజ్ఞను ఇస్తారో అది నిజం చేయటమే ఆ కణాల పని. అలాగే మీరు ఏమని ఆలోచిస్తారో, ఏది నమ్ముతారో అదే మీ దేహ రాజ్యంలో శాసనం అవుతుందని మీకు తెలుసా? అంటే మనం మాట్లాడకూడని నెగిటివ్ మాటలు కూడా మాట్లాడేస్తుంటారు. కోట్లాది, ఈ లక్షలాది కోట్లాది ఈ నెగిటివ్స్ వాళ్ళ సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయినప్పుడు వాళ్ళు చూడండి ఒక్క మాట కూడా పాజిటివ్గా మాట్లాడరు.
తదాస్తు అయిపోతుంది. ఇంకా నెగిటివ్లో కూరుకుపోతుంటారు. పాజిటివ్ మాట్లాడమంటే విమర్శిస్తుంటారు. అదెందుకు మాట్లాడాలి, అది ఎట్లా అవుద్ది, ఇది ఎట్లా చూడండి, ఒకటే ప్రశ్నల వర్షం కురిపిస్తారు. దేన్ని నమ్మరు. కళ్ళ ముందు ఒక స్క్రీన్ లైవ్లో చూపిస్తున్నా సరే అది అబద్ధం అంటుంటారు. అంటే అంతగా కోట్ల నెగిటివ్స్ పెరిగిపోయినాయి వాళ్ళల్లో. అలా ఆకర్షించారు వాళ్ళు, దాన్ని నమ్మారు, అదే తీసుకుంటుంది అది. మీరు అవసరమైన వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తే మీ దేహ కణాల శక్తి తగ్గిపోతుంది. మీరు దేన్నైనా ప్రేమిస్తే, బాగా ఇష్టపడితే, ఒక చక్కని సూర్యరశ్మి నిండిన రోజు, ఒక కొత్త ఇల్లు, ఒక మంచి ఫ్రెండు, ఒక చక్కటి ప్రమోషను, ఇలాంటివన్నీ మీరు పొందినట్లుగా ఆలోచిస్తే మీ శరీరం, మీ ఆత్మ, మీ మనసు పూర్తిగా దాన్నే బలపరుస్తుంది, పొందేలా చేస్తుంది. ఇంకా మీరేం చేయాలి తర్వాత? కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత అనేది చాలా విలువైంది. ఇది ప్రేమను హెచ్చివేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండటానికి, మీరు కావాల్సిన దాన్ని అట్రాక్ట్ చేయటానికి, మీరు యంగ్గా యవనంగా ఉండటానికి, ప్రతి ప్రపంచం, ప్రకృతి అన్ని మీకు సహకరించటానికి ఈ కృతజ్ఞత ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేదాకా మీరు ప్రతి దానికి కృతజ్ఞులై ఉండి విమర్శలు వదిలిపెట్టేసి ప్రేమతో, చిరునవ్వుతో ఈ చెట్లకి, ఈ కనిపిస్తున్న గాలికి, పంచభూతాలకి, చుట్టుపక్కల వాళ్ళకి మీకు ఏ చిన్న సం పని చేసి పెట్టినా, ఏదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, thank you చెప్తూ ఉంటే మీరు చూడండి కొద్ది రోజుల్లో ఇదంతా మీకు అనుకూలంగా మారిపోతుంది. మీరు ప్రతి విషయాన్ని విమర్శిస్తూ కూర్చున్నారనుకోండి, ఒక వార్తలు చూసినా పొలిటీషియన్ విమర్శిస్తుంటారు కొందరు, నాకు ఇది బాగాలేదు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఇది చేయట్లేదు, పరిపాలన సరిగ్గా చేయట్లేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు, కూరగాయలు బాగాలేదు, నాకు ఇది నచ్చలేదు అన్ను అంటూ ఉంటారు. చూడండి, వాళ్ళకి రోజు నచ్చకుండా అయిపోతాయి ఉంటాయి అన్ని. ఏది సపోర్ట్ చేయదు, దూరం జరిగిపోతా ఉంటాయి వాళ్ళకి. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు? నాకు నచ్చలేదు అంటున్నారు. నచ్చలేదు అన్నప్పుడు నచ్చకుండా అవి దూరంగా జరిగిపోతా ఉంటాయి. ఒక చిన్న బేబీని చూడండి, మన చేతులు జాపి ప్రేమగా చిరునవ్వుతో క్యూట్గా మాట్లాడుతూ ఆకర్షిస్తే దగ్గరకు వస్తుంది. మీరు ఫేస్ సీరియస్గా పెట్టి, అనీజీగా పెట్టి, వింతగా చూస్తుంటే భయపడి ఏడుస్తానే పారిపోతుంది. మీరు అది పనిచేస్తుందని గ్రహించాలి. మీ మాటలు, మీ ఫీలింగ్స్ ఏం మాట్లాడుతున్నారో అవి ప్రపంచం తీసుకుంటుంది. విశ్వలోకాలు, అనంత విశ్వశక్తి three sixty degrees angles record చేస్తుంది. మీరు మారాలి, జీవితం మారాలంటే మీరు మారాలి. నేను గిరిగీసుకుని ఇలాగే ఉంటాను అంటే ఏది మీ బౌండ్లోకి రాదు. మీరు మారకుండా, మీరు రీఛార్జ్ అవ్వకుండా, మీరు వినోదాన్ని పంచకుండా, మీరు ఆనందాన్ని ప్రేమను నింపకుండా ఏది పనిచేయదు. మీ శరీరానికి సంబంధించిన ప్రతీది కూడా మీకు నచ్చే విషయాలకు, మీరు ఇష్టపడే విషయాలకు కృతజ్ఞులై ఉండండి. మీ శరీరంలో ప్రతి కణానికి కృతజ్ఞతలు చెప్పండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మైకేల్ జాన్సన్ కూడా నల్లగా ఉండి బాగలేదు. తర్వాత తన ఆత్మని అదే పనిగా కోరుకున్నప్పుడు ఏం జరిగింది? కలర్ మారిపోయింది. ఏదైనా జరగనివ్వండి, సర్జరీ చేయనివ్వండి, కానీ ఇక్కడ అన్నీ మారుతాయి. మీరా మీరు సంపూర్ణ ఆరోగ్యంతో నిత్యం యవ్వనంగా, అట్రాక్టివ్గా, కలర్ఫుల్గా, తేజస్గా ఉండాలంటే, మీ ఆరోగ్యం బాగుండాలంటే దాన్ని మీరు ప్రేమించాలి.
ఈ సమయంలో ఎప్పుడు కూడా వందకి వంద శాతం పాజిటివ్ మాట్లాడాలి. మిమ్మల్ని మీరు ప్రేమించాలి. మీరు మీకే నచ్చకపోతే మరొకరు ఎందుకు నచ్చుతారు? మరొకరు మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తారు? మీరంటే మీకు ఇష్టం లేనప్పుడు ఈ ప్రపంచం, ప్రకృతి, మనుషులు మిమ్మల్ని ఎందుకు ఇష్టపడతారు? మీ రహస్యాలు మీరే దాచుకోకపోతే ప్రపంచంలోకి వెళ్ళిపోయి ప్రపంచమంతా అల్లరైపోతుంది. మీకేదైనా జబ్బు చేసినప్పుడు ఆ జబ్బుని మీ ఆలోచనలో సొంతం చేసుకోకండి. ఆలోచనలతో అదే పనిగా దీనికి ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తారు, మీకేమైనా తెలుసా, నాకు ఎలా వచ్చిందని పదే పదే చెప్తూ ఉంటారు. అది అఫర్మేషన్స్ అయిపోయి జబ్బు పెరిగిపోతుంది. ఆరోగ్యంగా ఉన్నట్లు మీరు భావించాలి. అంతకుముందు చాలా యాక్టివ్గా తిరిగి ఉంటారు, దాన్ని ప్లే చేయాలి ఆ సమయంలో. Thank you universe అని చెప్పి, I'm sorry, please forgive me, thank you, I love you అని త్రికరణ శుద్ధితో నిజాయితీతో చెప్పినప్పుడు అది మాయమైపోతుంది. మీరు నమ్మినప్పుడు. ఆరోగ్యాన్ని ప్రేమించండి. అవకాశం ఉన్న ప్రతిసారి మీ శరీరంలో ప్రతి కణానికి thank you చెప్పండి. సరిపడా బరువు ఉండాలని కోరుకోండి. ఇప్పుడున్న బరువు ఎక్కువగా ఉందో దాన్ని వదిలిపెట్టేయండి. దాని గురించి ఎవరితో మాట్లాడొద్దు. నేను బరువు తగ్గాలంటే ఏం చేయాలని అదే పనిగా క్వశ్చన్లు అడగబాకండి ఎవరిని. మీకెంత బరువు కావాలో అంతకిత మీరు ఎంత స్లిమ్గా, అందంగా, ఎంత బరువు సరిపడా ఉన్నారో దాన్ని చూసుకోండి, దాన్ని ప్లే చేయండి. ఇప్పుడున్న దాన్ని మర్చిపోండి. అలాగే శరీర సౌష్టం, ఫిట్నెస్ ఎలా కావాలి అలా ఉన్నట్లుగా అలాంటి సెలబ్రిటీస్ ఎవరైనా కనిపించినా, అంత స్లిమ్గా ఎవరైనా కనిపించినా చూడండి. లావుగా ఉన్న వాళ్ళని చూసి ఎగతాళి చేయకండి, కామెడీ చేయకండి, దాన్ని ఆకర్షిస్తారు. ఓహో నీకు అలా కావాలా అని చెప్పేసి ఆకర్షణ సిద్ధాంతం అట్రాక్ట్ చేసి మిమ్మల్ని లావుగా చేసేస్తుంది. ఎక్కడో తప్పు చేస్తుంటారు. లావు అయిపోయిన వాళ్ళు ఏం చేస్తుంటారు, ఎవరినో చూసి చిన్నప్పటి నుంచో ఎప్పటి నుంచో ఎగతాళి చేస్తుంటారు, నవ్వు ఉంటారు, అది ఆకర్షిస్తారనమాట తెలియకుండా. మీకున్న అద్భుతమైన అవకాశాలన్నిటిని అందిపుచ్చుకోవాలంటే మీరు పరిపూర్ణంగా మారిపోవాలి. ఆ విశ్వానికి నిత్యం కృతజ్ఞులై ఉండాలి. చిరునవ్వుతో విమర్శలు వదిలిపెట్టి ప్రేమను నింపుకున్నప్పుడు ఈ ప్రపంచం మీకు దాసోహం అవుతుందని చెప్తున్నారు జోసెఫ్ మర్ఫీ. వయసు పెరుగుదలని మీరు నమ్మకండి. మీ వయసు గురించి ఎవరితో మీరు మాట్లాడకండి. మీరు ఎలా కావాలో అలా ఉంటారు. అలా ఉన్నట్టుగా మీరు ఊహించుకుని ఆనందపడితే ఆ శరీరాన్ని మన ఆత్మ ప్రతి పదకొండు నెలలకోసారి పునఃసృష్టి చేస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, అలాంటి ఆలోచనలు ఈ విశ్వంలోకి వదిలిపెట్టినప్పుడు, మీ నమ్మకాన్ని మీ దేహానికి అందించినప్పుడు ఆకర్షణ సూత్రం మీకు తిరిగి అన్ని మీరు కోరుకున్న నమ్మకాన్నే, ఆరోగ్యాన్నే అనేక రూపాల్లో మీకు తీసుకొచ్చి అందిస్తుంది. వయసు పెరుగుతుందని ఎప్పుడు మాట్లాడకూడదు. మీ వయసుని ఎవరికి ఇన్ఫార్మ్ చేయకూడదు. గవర్నమెంట్ రికార్డులో రాయాల్సి వస్తే తప్ప, అదర్వైజ్ దాని గురించి మాట్లాడకూడదు. మీరు కృతజ్ఞతతో, ప్రేమతో మీ దేహాన్ని, మీ చుట్టూ ఉన్న దాని ప్రతి వస్తువుని కూడా మీకు అనుకూలంగా మలుచుకోవచ్చు. ఒక్క కృతజ్ఞత వల్లే అన్నీ మారిపోతాయి. కృతజ్ఞతల వల్లే మదర్ మదర్ తెరేసా ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించారు. Thank you చెప్పడం ద్వారానే అన్ని దేశాలు, ఇతర దేశాలు ఎదిగాయి. మనకంటే ఎక్కువ రేట్లు ఆదాయాన్ని సంపాదిస్తున్నాయి, అన్ని అవకాశాలు అందిపుచ్చుకుంటున్నాయి. అందుకని మీరు కృతజ్ఞులై ఉండండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.